Devara movie hit అయితే 1000 కోట్ల వసూళ్లు రాబడితే ఎన్టీఆర్ అకౌంట్లో మరో 1000 వాలా పడినట్టే. ఒకవేళ టైం బ్యాడ్ అయి ఏమాత్రం సీన్ రివర్స్ అయినా ఏంటి పరిస్థితి? ట్రైలర్, సాంగ్స్, వాటికొచ్చే రెస్పాన్స్, ఎన్టీఆర్కి ఉన్న ఇమేజ్ దేవరకి కొండంత అండ. కాకపోతే కాసేపు వర్స్ట్ కేసుని ఊహిస్తే దేవరకి ఏమాత్రం పంచపడ్డా ఇక్కడ ఎన్టీఆర్కి వచ్చే నష్టమేమీ ఉండదు. ముచ్చటగా 3 కటౌట్లు అడ్రస్ లేకుండా పోతాయి. ఆచార్య గాయాన్ని దేవరనే నయం చేయాలి. కానీ ఇక్కడ సీన్ రివర్స్ అయితే కొరటాల శివ కెరీరే క్లోజ్ అవుతుందా? ఇలాంటి రిస్క్ జోన్లోనే ఉన్న ఆ మిగతా ఇద్దరెవరు? Take a look.
Rajamouli movie చేస్తే పాన్ ఇండియా హీరోలు అయిపోవచ్చు. అది ఎంత నిజమో ప్రభాస్, ఎన్టీఆర్, రామ్ చరణ్, బన్నీతో తెలుగు దర్శకులు ఎవరు మూవీ తీసినా పాన్ ఇండియా డైరెక్టర్లు అయిపోవచ్చు. అందుకే దేవర మూవీతో పాన్ ఇండియా దర్శకుడిగా మారిపోయాడు కొరటాల శివ. ఆల్రెడీ ఆచార్యతో అలాంటి ప్రయత్నం చేశాడు. కానీ megastar Chiranjeevi, mega power star alias global star Ram చరణ్తో కలిసి ఆచార్య మూవీ తీశాడు. అది బెడిసి కొట్టడంతో టాలీవుడ్లోనే కాదు పాన్ ఇండియా లెవెల్లో కొంతవరకు తన అడ్రస్సే గల్లంతయ్యే పరిస్థితి వచ్చింది. అలాంటి టైంలో man of the masses NTR offer ఇచ్చాడు. కథ నచ్చకపోతే స్టోరీ మార్పించి మరో మూవీ చేసి మొత్తానికి దేవరతో ఒక రకంగా కొరటాల ఊపిరిపోశాడు. ఇంకో భాగం ఉంది కాబట్టి కొరటాల శివకు మరో ఛాన్స్ ఉందనుకోలేం. ఎందుకంటే దేవర ఖచ్చితంగా సాలిడ్ హిట్ కావాల్సిందే. లేదంటే పాన్ ఇండియా లెవెల్లో కొరటాల శివ చాప్టర్ క్లోజ్ అవుతుంది. ఆచార్య ఫ్లాప్ తర్వాత కొరటాల శివ ఎంతగా డిస్ట్రిబ్యూటర్లతో సమస్యను ఫేస్ చేశాడో చూసాం. దీనికి తోడు గ్లోబల్గా ఫోకస్ అవుతున్న ఎన్టీఆర్ని మరింత ఎత్తుకు తీసుకెళ్లకున్నా పర్లేదు, కానీ కిందకి లాగడం ఫ్యాన్సే కాదు, డిస్ట్రిబ్యూటర్స్ కూడా తట్టుకోలేరు. దేవరికి ఏమాత్రం రిజల్ట్ రివర్స్ అయినా కొరటాల ఫ్యూచర్కి పూర్తిగా ఎండకాడు పడ్డట్టే. తెలుగులో వెలిగిపోదాం అనుకుంటున్న జాన్వీ కలలు పీడ కలల్లానే మారిపోతాయి. ఇక ఆదిపురుష్తో పాన్ ఇండియా పంచ్ ఫేస్ చేసిన సైఫ్ సౌత్ మార్కెట్ మీద ఆశలు వదులుకోవాల్సిందే. కానీ దేవర వైబ్రేషన్స్ చూస్తే 1000 కోట్ల వసూళ్లేం పెద్ద విషయం కాదు అనేంతగా పాజిటివ్ వైబ్స్ పెరిగాయి. ఇవన్నీ తెలుసు కనుకే పర్ఫెక్ట్ ప్లానింగ్తో రెండు భాగాలు ప్లాన్ చేసి కొరటాల శివ జాగ్రత్తగానే సినిమా తీసినట్టున్నాడు.